చూడండి ఎంత రంగ రంగ వైభవంగా ఉందో అంతా. వెంగమాంబ సత్రం, అన్నప్రసాద సత్రం ఎంత బాగుందో. ఇప్పుడండి తిరుమలలో ఆహారం అనేది చక్కగా వెంగమాంబ గారి సత్రంలో తినొచ్చండి. ఎందుకంటే అన్నం అంత బాగుంది, చాలా బాగుంది అన్నం, రైస్ ఎంత బాగుందోను.
రైస్.
ఎందుకంటే అంతకుముందు తినాలంటే మనకు అసలు అన్నం ఉడికేది కాదు, అదేదో స్టోర్ బియ్యం లాగా ఉండేది. ఇప్పుడు చాలా బాగుంది రైస్ అయితే వెంగమాంబ సత్రంలో. అందరూ కూడా ఆల్మోస్ట్ అక్కడే తింటున్నారండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చూడండి మరి. హలో మేడం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
భీమవరం నుంచి వచ్చానండి.
ఏం దర్శనానికి వచ్చారా?
ఆ, సేవకని వచ్చాను. ఆ, అయితే ఇప్పుడైతే ఆ, భోజనం చేసి వస్తున్నాను.
ఎక్కడ?
వెంగమాంబలో చేసి వస్తున్నాను.
ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది. ఇదివరకు ఇప్పటికి చాలా తేడా కనపడుతుంది.
లాస్ట్ టైం ఎప్పుడు వచ్చారు మీరు?
లాస్ట్ టైం రథసప్తమికి వచ్చాను. అప్పటికి ఇప్పటికి రైస్లో కూడా చాలా తేడా కనిపిస్తుంది.
అవునా?
బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
కర్రీస్
కర్రీస్ కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి చాలా.
అయితే బయట తినాల్సిన అవసరం లేదు, అక్కడే.
ఆ, లేదండి లేదు, ఎప్పుడు నేను ఇక్కడే చేస్తా, కానీ కొంచెం ఇబ్బంది పడ్డాను అప్పుడు. ఇప్పుడైతే హ్యాపీగా తింటున్నాను.
అంటే ఆ రైస్ తినేటప్పటికి హెల్త్ ఏమన్నా తేడా అయిందా?
ఆ, అవును, హెల్త్ అంటే కొంచెం అప్సెట్ అయినట్టు అనిపించేది స్టమక్, కానీ ఇప్పుడైతే అదేమీ లేదు, హ్యాపీగా ఉంది.
మీ ఇంట్లో భోంచేసినట్టుందా?
ఓకే, తప్పకుండా, ఎగ్జాక్ట్లీ
ఓ అవునా? హ్యాపీ అయితే.
హ్యాపీ.
బ్రహ్మోత్సవాలకు వచ్చారా?
బ్రహ్మోత్సవాలు
ఓకే. ఎలా ఉంది స్వామివారి
అబ్బో చాలా బాగుందండి అలంకరణ.
ట్రెమెండస్ మార్పా?
అబ్బా ట్రమెండస్ మార్క్. అదే బ్రహ్మోత్సవం ఇప్పుడే వచ్చేసినట్టు అనిపిస్తుంది, ఎల్లుండి వచ్చినా సరే ముందే మాకు కనబడుతుంది లైటింగ్, అది చాలా బాగుంది.
ఓకే. ఏం చేస్తారు మీరు భీమవరంలో?
నేను అడ్వకేట్నండి.
ఓ అవునా, good, thank you madam, thank you. ఇక్కడ ఇంకో మేడం ఉన్నారు, అడుగుదాం. మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కర్ణాటక విజయనగర డిస్ట్రిక్ట్ నుంచి వచ్చానండి, హొసపేట, అక్కడి నుంచి వచ్చాను. చాలా బాగుందండి. ఇక్కడ బ్రహ్మోత్సవానికి రావటం ఇదే ఫస్ట్ టైము. సో అట్లే భూలోక వైకుంఠం దేవుడిది దర్శనం చేసుకున్నాము, చాలా సంతోషంగా ఉంది. తర్వాత అన్నప్రసాదాలు కానీ, తర్వాత లడ్డు సైజు కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది మేడం?
టేస్ట్ బాగుందండి, టేస్ట్ బాగుంది, taste చాలా బాగుంది, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
బాగుందా? Very good. హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
Thank you, thank you.
Okay, thank you madam. Hi friends, చూడండి మేము ఫ్రీ బస్ ఎక్కి అంతా బస్సు ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడి వరకు ఎండ్ వరకు వెళ్ళి ఈ బ్రహ్మోత్సవాల వైభవాన్ని చక్కగా చూద్దామని చెప్పేసి మేమందరం బయలుదేరాము ఫ్రెండ్స్. ఎంత బాగా ఉందంటే అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది, దేదీప్యమానంగా వెలిగిపోతా ఉంది తిరుమల అంతా కూడాను. వెంకటే ఆ స్వామి ఎంత ఆనందపడతా ఉన్నాడు అనేది చూడండి. ఇక్కడ అమ్మవారితో కూడా చాలా ఆనందంగా వెలిగిపోతూ ఉన్నాడు స్వామివారు.
వార్తలు చదివే వాళ్ళు అయిండారా మీరు? అంత బాగా చెప్తా ఉండారు క్లియర్ గా. అవునండి, అవునండి.
అవునా?
ఆ, ఎంత బాగా చదువు.
మీ మీరు
మేము బెంగళూరు ఇంకా వస్తా ఉండాము.
బెంగళూరు నుంచి వస్తున్నారా?
ఉమ్.
ఏం దర్శనం అయిందా?
ఆ, రెండు దర్శనాలు అయిండవు నాకు.
బాగా. ఎంత టైం పట్టింది?
ఆ మొదలు నాడు ఇరవై రెండు గంటలు పట్టింది.
ఓ
మున్నూరు రూపాయల దర్శనము రెండున్నర అవర్ పట్టింది.
ఓకే, మూడు మూడు వందల దర్శనం తొందరగా అయిపోయింది.
ఆ తొందరగా అయింది.
ఓకే, హ్యాపీగా ఉన్నారా?
ఆ?
హ్యాపీగా ఉందా?
ఆ, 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 హ్యాపీగా ఉంది.
ప్రసాదాలు తీసుకున్నారా?
ఆ తీసుకోండము.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, మొదలు కన్నా బాగుంది ఇప్పుడు.
మొదల కన్నా అంటే మొదల కన్నా అంటే
ఈ ఐదేండ్లకి ఇంకన్నా బాగుంది ఇప్పుడు.
అవునా? ఓ అంటే మీది
మా కర్ణాటక ఇంకానే నెయ్యి వస్తా ఉండేది.
అదే మరి మీ కర్ణాటక నుంచి నెయ్యి వస్తుంది. ఇప్పుడు చాలా బాగుంది అయితే ఇప్పుడు.
ఆ ఇప్పుడు బాగుంది taste.
Okay okay, very good, satisfy. మీరు సాటిస్ఫై కదా? ఓకే, చూడండి ఎంత దివ్యంగా వెలిగిపోతూ ఉందో తిరుమల.
First centre.
చాలా ఆనందపడుతూ ఉన్నారు స్వామి శ్రీనివాసులు వారు. పండగలాగా ఉంది. మన ఇంట్లో పండగ చేసుకున్న ఎట్లా ఉంటుంది అంతకన్నా లక్ష రెట్లు ఎక్కువగా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఈ వైభవం అనేది మనం చెప్పడానికి అలవిగానంత అద్భుతంగా ఉంది తిరుమల వైభవం. భక్తులు కూడా చెప్తా ఉన్నారు, వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ కాదండి, ఇప్పుడు మన మన అక్కడే కొట్టేస్తున్నారు. కాదు కాదు, ఇది కాదు, షాపింగ్ కాంప్లెక్స్ కాదు కదా. ఫస్ట్ టైంకి వచ్చాం. నెక్స్ట్ నెక్స్ట్ షాపింగ్ కాంప్లెక్స్. నేను ఇవన్నీ తిరిగి వస్తాను. కూర్చోండి గోవింద, మీరేగా పని మీరు కూర్చోండి. తిరిగి వచ్చారు, కూర్చోండి. ఎవరు అమ్మ ఎక్కడ దిగాలి? ఎక్కడ దిగాలి?
వెళ్ళాం.
దిగుతారమ్మా?
మేడం కొంచెం సైడ్ ఉండండి.
సివిఆర్.
నెక్స్ట్
అంతా లైటింగ్, లైటింగ్ లేని ప్లేస్
మా డాన్సులు, నాట్యాలు అన్నీ అక్కడే మాడవీధిలోనే జరుగుతాయి.
ముందు బోల్డ్ ఉంటాయి కదా
ఇక్కడేముండవు.
అంటే మనమంతా ఇప్పుడు ఈ బస్సు ఎక్కేసి ఈ బస్సు ఎక్కేసి మనమంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నాం.
మీరు ఎన్ని తీయొచ్చో వాహనాల ముందు
అంటే తిరుమల వైభవాన్ని చూడటానికి
చూస్తానికి చాలా
మనందరం.
రెండు కళ్ళు చాలనటువంటి ఎలా ఉందండి
చాలా మనసంతా ఆనందంగా ఉంది.
వదిలేస్తున్నాము, మధ్యాహ్నం వదిలేస్తున్నాం అని చెప్పారు. ఐదింటికి పోయినాము కంపార్ట్మెంట్లో బయటికి వదిలి
ఇప్పుడు ఇప్పుడు భక్తలైన ఉంటారు.
ఎన్ని గంటలు పట్టింది అప్పుడు నిర్ణయం చాలా
నిన్న మా బ్యాచ్ వాళ్ళకి మధ్యాహ్నం ఒంటి గంటకి ఇచ్చేసారు.
ఇది అన్నమయ్య సర్కిల్.
ఈరోజు పొద్దునంతా ఆపేసినారు, మధ్యాహ్నం ఆపేసినారు. సో మేమంతా
ఏంటి మామ ఎక్కడి నుంచి వస్తున్నావు? లడ్డు తెచ్చుకున్నావా? ఎట్లా ఉంది లడ్డు?
ஐம்பது ரூபா.
ఇటు చెప్పు,
ஐம்பது ரூபா.
ఎంత ఉందా చెప్పు మరి, ఎంత ఉందని.
ரெண்டு நூறுரூபா கொடுத்து ரெண்டு ரேட்டு வாங்க.
రుచి ఎలా ఉంది?
எது வாங்கலை.
బాగుంది.
ये डेकोरेशन देख कैसा है, फोटो काटना मोबाइल से।
अरे आपने को घूमने को आने का था, लेकिन बहुत लेट हुआ। मैं क्या कहता आप क्या, मैं क्या बोलता, आप थोड़ा आराम करेंगे, बाद में दोनों आएंगे।
मोबाइल नहीं क्या तेरा पास? रात को किधर आएगा, पुलिस पकड़ के अंदर डाल देंगे अभी।
क्यों?
दस बजे के बाद घूमने थोड़ी परमिशन है तुमको।
ऐसा
ये देखो, फोटो निकालना मोबाइल से नहीं।
इधर से नहीं जमता ना।
यही है ना लास्ट है, इधर ही है ना लास्ट है ये।
मैं अपना अंदर है थोड़ा।
रूम अंदर है।
मैं क्या बोल रहा, एक आधा बस आएंगे ना, उसमें अपन आएंगे फटाक से, थोड़ा निकालेंगे और भागेंगे।
ये देखो, ये देखो, मूवी बना के साइड दे, साइड दे रे भाई।
చూడండి ఫ్రెండ్స్, ఈ అంగరంగ వైభవం ఎంత బాగా ఉందో చూడండి. ఇది ఒక కళ వచ్చేసింది అన్నమాట. తిరుమలకే ఒక కళ వచ్చింది. ఆ కళ ఏంటనేది మీరు కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. వెలిగిపోతూ ఉందన్నమాట. వెంకటేశ్వర స్వామికి దిష్టి తగులుతుందా అన్నంత లెక్కలో ఈ అంతా కూడా వెలిగిపోతూ ఉంది. తిరుమల ఎట్ట చూసినా ఇదేనండి, ఎక్కడ చూసినా ఇంతే వెలుతురుతో ఉందండి, ఇంత బాగాను. ఎక్కడ చూసినా నామస్మరణ, ఎక్కడ చూసినా దేదీప్యమానంగా లైట్లు, ప్రకృతి పులకించిపోయేంత జనులు. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఇక్కడ. చక్కని గరుడ పక్షి. ఎనిమిదవ తారీఖు ఎప్పుడొస్తుందా గరుడ ఉత్సవం అనేది ఎదురు చూస్తూ ఉన్నటువంటి గరుడ పక్షి ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంది కదండి. నేను చూసి ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో చూస్తూ మీరు కూడా ఇక్కడ తిరుమలలో ఉన్నట్టు ఈ వైభవాన్ని అనుభవిస్తున్నట్టు ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూసిన దానికన్నా కూడా ఇమాజినేషన్ చేసుకోవటంలోనే ఎక్కువ తృప్తి ఉంది. ఎందుకంటే ఇమాజినేషన్ అనేది మనసుతో చే చేసుకోవాలి, చూడటం అనేది కళ్ళతో చూస్తామన్నమాట. కళ్ళతో చూసిన దానికన్నా మనసుతో చూసింది మంచి ఎక్కువ అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాన్సన్ట్రేషన్గా చూసి చూడండి చక్కగా ఎంత బాగా ఉందో.
దుర్గగుడి సేవకి వెళ్తానండి మా వెంగ ఇప్పుడు ఫోన్లు అయ్యే
ఏంటి అందరూ ఇక్కడ డ్యూటీలు అయిపోయి రెస్ట్ తీసుకుంటున్నారా?
అవును.
ఏమ్మా బాగా డ్యూటీ చేసి వచ్చేసారా?
ఆ
ఏంటి మీరు తిరుమల బ్రహ్మోత్సవాలకు వచ్చారా ఏంటి?
అవును, బ్రహ్మోత్సవాలు చాలా బాగున్నాయి. నా జీవిత కళ అది.
అవునా? మీ జీవిత కలను నెరవేర్చుకున్నారనమాట దంపతులతో వచ్చి, మళ్ళీ ఒక్కళ్ళగా కాదు.
ఆ దంపతులతో వచ్చే ఆ జీవిత కళ.
ఆ?
మా వారి డెబ్బయో పుట్టినరోజు తిరుపతిలో చేసుకుంటున్నా.
ఓ బాగుంది.
చాలా ఆనందంగా ఉంది.
నూరు వసంతాలు ఆనందంగా ఆహ్లాదంగా దంపతులు ఇద్దరు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని.
ఆ అసలు తిరుపతి కళకళలాడిపోతాంది.
అవునా?
తిరుపతి కళకళలాడిపోతాంది.
ఆ.
ఆ
ఇంతకు ముందు ఎప్పుడు వచ్చారు?
సంవత్సరానికి వచ్చా మార్చిలో.
ఆ,
అప్పుడు ఇంత వెలుతురు లేదు. ఇప్పుడు చాలా నీట్గా మెయింటెనెన్స్ అన్నీ బాగున్నాయి. రోజు గోవిందనామాలు, విష్ణు సహస్రనామం ఎప్పుడు ఏదో ఒకటి వినపడతానే ఉన్నాయి చక్కగా.
అవునా? ఆ,
చాలా బాగుంది.
ఆ, అవునా?
హిందూయిజం కనపడుతుంది,
హిందూయిజం బాగా కనిపిస్తుందా?
బాగా కనపడుతుంది హిందూయిజం.
ఓ గుడ్.
ఫుడ్ చాలా బాగుంది.
ఆ,
రైస్ చాలా బాగుంది. కూరలో కొంచెం కారం ఉంది, పసిబిడ్డలు వస్తారు కాబట్టి చూసి అది కొంచెం తగ్గించి వండితే బాగుంటుంది.
అదొక్కటే కానీ ఇంకేం లేదు.
అంతా బాగుంది.
ఓకే ఓకే.
లడ్డు కూడా చాలా బాగుంది, రుచిగా ఉంది.
ఆ. తిరుమల మాత్రం చాలా శ్రీనివాసుడు చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి ఛాయలన్నీ.
అసలు మెరిసిపోతుంది. హిందూయిజం ఏంటో కనపడుతుంది. అదే అవును.
శ్రీని
అన్ని రంగులు వేయటం ఏంటి, ఇక లైటింగ్లు ఏంటి, చాలా బాగుంది.
ఆ, అవునా? చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా కూడా సేవ్ అయిపోయి రిలాక్స్ అవ్వడానికి ఇక్కడ వచ్చారంట. వీళ్ళందరూ సేవ చేసేసి రిలాక్స్ టైంలో ఇక్కడ ఒకసారి ఈ బ్రహ్మోత్సవాల యొక్క దీన్ని చూడటానికి, వైభవాన్ని చూడటానికి వచ్చారనమాట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
ఉయ్యూరు నుంచి అండి, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా ఉయ్యూరు నుంచి వచ్చారా?
ఆ,
ఓకే, ఫస్ట్ టైమా?
లేదండి, సెకండ్ టైం.
ఓకే, హ్యాపీనా?
Very happy.
Last time ఎప్పుడు వచ్చారు?
Last time sixty years below వచ్చామండి.
ఓ ఎప్పుడు?
సిక్స్టీ, నాకు సిక్స్టీ ఇయర్స్ బిలో వచ్చాను నేను, నా ఏజ్.
అవునా? ఓ చాలా లాంగ్ బ్యాక్ అనమాట. ఇన్నాళ్ళు ఎందుకు మిస్ అయ్యావా అని చాలా ఫీల్ అవుతున్నారు.
సీనియర్, ఇది ఇప్పుడు సీనియర్ సిటిజన్ లో ఇప్పుడు second time.
Very good, very good, thank you అమ్మా.
Very happy.
తీసా. మీకు కూడా సేవ్ అయిపోయిందండి?
పెళ్ళవల పెళ్ళి ఏమండి?
మీకు కూడా సేవ్ అయిపోయిందా?
సేవ్ అయిపోయిందండి.
రిలాక్స్గా వచ్చారా?
రిలాక్స్ గాను స్వామివారి సన్నిధి ఇదంతా చూడాలని ఇష్టంతో వచ్చామండి.
అవునా?
Very good, very good.
ఓకేనండి. మేము మేమందరం అందరూ కూడా కలిసి స్వామివారి లైటింగ్ కానీ ఈ ఆనందాన్ని పొందటానికి వచ్చామండి.
ఓకే ఓకే, <laughs> చాలా హ్యాపీ కదా అందరూ?
చాలా హ్యాపీ అండి. సంవత్సరం హ్యాపీ ఇప్పుడే నింపుకున్నాం ఒంట్లో.
ఓకే, స్వామి కూడా చాలా ఉత్సాహంగా ఉరకలు వేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఉరకలు వేస్తూ దివి నుంచి భువికొచ్చినట్టు కనిపిస్తున్నారండి మాకు. అది కానీ ఈ శుభ్రమే కానీ అసలు ఈ విష్ణు సహస్రనామం గోవింద నామాలు ఈ మధ్య కాలంలో వినపడలేదండి కొండలు.
అవును కదా,
ఇది కూడా చెప్తున్నామండి. అక్కడక్కడ ఈయన పేరు చాగంటి గారి ప్రవచనాలు కూడా పెట్టాలండి.
ఎవరు?
ప్రవచనాలు అక్కడక్కడ పెట్టాలండి.
ఇవ్వండి మీ సూచనలు, సలహాలు.
అది అవి కూడా పెట్టాలండి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక నామం వినిపించాలండి.
ఎలాగూ చాగంటిగా వారు ఆస్థానానికి ప్రముఖమైనటువంటి వ్యక్తే కదా.
అవును, అందుకే ఆయన అక్కడక్కడ పెట్టుతా వినపడతా ఉండాలి ఆయన ప్రవచనాలు.
టీటీడీకి. ఎందుకంటే తిరుమల కొండకు వచ్చిన వాళ్ళకి మనసు దేని మీదకి కూడా పోకుండా ఆ నామస్మరణ వింటూ ఆ యొక్క బయటకు వచ్చిన కాడి నుంచి ఆ సద్వాక్యాలు,
వింటే
ఆధ్యాత్మిక చింతనలో
సద్భావాలు
వేరే వినపడుకోకుండా ఈ వినపడతా ఉంటే ఎంత మూర్ఖులకైనా ధ్యాస అటు వెళ్ళుద్దండి. అది అది నా కోరిక. పోయినసారి అనుకున్నానండి ఇలా పెడితే బాగుండని, దేవుడు ఆలకిచ్చాడండి.
లడ్డూ తిన్నారా?
ఆ లడ్డు మేము ఓటేసి వచ్చిన రోజున తిన్నామండి. మళ్ళీ
ఎప్పుడు ఓటేసి వచ్చారు?
మన ఆంధ్రాలో ఓట్లు జరిగినప్పుడు ఎలక్షన్ రోజున పదమూడో తారీఖు ఓటేసి ఆ నైట్ వచ్చామండి. మళ్ళీ చంద్రబాబు గారు గెలిచినాక ఒకసారి వచ్చామండి. అప్పటికి ఈ లడ్డూ వాదన తెలియక ముందే లడ్డూలో టేస్ట్ బాగా తేడా తెలిసిందండి నాకు.
అవునా?
ఆ వెళ్ళగానే చెప్పా, ఇప్పుడు లడ్డు జీడిపప్పు కానీ నెయ్యి కానీ బాగుంది, అప్పుడు లడ్డు బాగోలేదని అసలు ఈ గొడవ తెలియకుండా నేను నిజంగా చెప్పానండి.
అవునా?
అది తర్వాత ఇప్పుడు ఇంకా బాగుంది, రైస్ బాగుంది, అంతా బాగుందండి.
ఓకే.
ఇంకా బాగుంది.
మెయిన్ ఎప్పుడు కూడా వెంగమాంబలో రైస్ ఒక్కటే కాంప్లికేషన్. ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా అరగదు, అది స్టోర్ బియ్యం అనేటువంటి అనేటువంటి ఆలోచనతో వచ్చి సేవకు వచ్చిన వాళ్ళే కానీ వట్టి వాళ్ళే కానీ వాళ్ళు
అవును అవును, స్టోర్ బియ్యమేనండి అటువంటి కదా, నేను పక్కా చెప్తానండి. అవును,
అవును, హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి.
తినటానికి చాలా కొంచెం ఎమోషన్ అయ్యేవాళ్ళు తినాలంటే.
అరగలేదండి. అవును అవును,
కానీ ఇప్పుడు చూస్తుంటే నిన్న ఈరోజు అందరూ కూడా చాలా పొట్ట నిండా తిని హ్యాపీగా బయటకు వస్తున్న అనుభూతి వాళ్ళ మొహంలో.
బాగుందండి. అవును.
అరుగుదల లేకుండా లేదు, చాలా బాగుంది. అరుగుదల లేకుండా మంటగా లేదు, చాలా బాగుంది.
రైస్ చాలా బాగుంది,
రైస్ బాగుండేటప్పటికి పొట్టలో తేడా లేదు, తిన్నది కూడా అరిగి శుభ్రంగా.
తేడా లేదు. అది అది చూడండి ఫ్రెండ్స్, ఇంతమంది సీనియర్ సేవకులు వచ్చారు. తర్వాత ఇంకా అంతా కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ చాలా ఆహ్లాదంగా వెంకటేశ్వర స్వామి దివి నుంచి భూకి భువి నుంచి కిందకి దిగి వచ్చిన ఫీలింగ్ అంట వీళ్ళందరికీ చాలా బాగుందంట. ఆయన కూడా ఆనందంతో పొంగి పొర్లుతూ ఉన్నారు. మీరు కూడా ఈ వీడియో చూసి ఆనందంతో పొంగి పొర్లాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
చూడండి ఎంత రంగ రంగ వైభవంగా ఉందో అంతా. వెంగమాంబ సత్రం, అన్నప్రసాద సత్రం ఎంత బాగుందో. ఇప్పుడండి తిరుమలలో ఆహారం అనేది చక్కగా వెంగమాంబ గారి సత్రంలో తినొచ్చండి. ఎందుకంటే అన్నం అంతా బాగుంది, చాలా బాగుంది అన్నం, రైస్ ఎంత బాగుందోను.
రైస్
ఎందుకంటే అంతకుముందు తినాలంటే మనకు అసలు ఆ అన్నం ఉడికేది కాదు, అదేదో స్టోర్ బియ్యం లాగా ఉండేది. ఇప్పుడు చాలా బాగుంది రైస్ అయితే వెంగమాంబ సత్రంలో. అందరూ కూడా ఆల్మోస్ట్ అక్కడే తింటున్నారండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. చూడండి మరి.